మూడు వేలు ఐదు వేలు.
పార్టీ మామూలు మామూలు.
సైలెంట్
ఈరోజు మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. మీడియాలో రా ఈరోజు మీడియా ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే, ఈ మధ్య వైసీపీ వాళ్లకు కాంగ్రెస్ పార్టీకి ప్రజల తరపున వస్తున్న ఆదరణ చూసి ఏ ఏం చెప్పాలో ఏం చేయాలో అర్థం కాక కాంగ్రెస్ పార్టీ తరపున మేము మాజీలు ఏమైపోయినాం, ఇంకా మాజీలు కాబోతున్నాం, అందుకోసం టీడీపీతో కాంగ్రెస్కు పొత్తు ఉంది అనే మాట ఏ ఏ గల్లీలు చూసినా వినిపించడం, ఏ ఫేస్బుక్లో అయినా చెప్పడం, ఇది శుద్ధ అబద్ధం. Congress party national party, Y C P మాదిరిగా ప్రాంతీయ పార్టీ కాదు. అందుకోసం మేము ఖండిస్తున్నాం, ఈ విషయాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం, పత్రికాపూర్వకంగా ఖండిస్తున్నాం. మీ దగ్గర ఏదైనా అటువంటి ఆధారాలు ఉంటే చూపించండి. మా అధ్యక్షులు వారు మా అధ్యక్షుల వారికి మన కడప పిసిసి ప్రెసిడెంట్ అయిన తర్వాత, షర్మిలా మేడం పిసిసి ప్రెసిడెంట్ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఒత్తాసు ఒత్తాసు ప్రజలు ఎక్కడ లేని ఆదరణ చూపిస్తున్నారు. అలాగే మన సిటీ ప్రెసిడెంట్ గారైన అఫ్జల్ ఖాన్ అన్న గారికి ఆధారాలతో అభినందనలతో ఎలాంటి కష్టాలు లేకుండా ఇరవై ఐదు వేల ఓట్లు వేశారంటే ఇది ప్రజల మాకు ప్రజలు మాకు ఎన్నుకున్న ఎన్నుకున్నారు కాబట్టే. మనం మాకు ప్రజలు ఎన్నుకున్నప్పుడు మనం టీడీపీతో కానీ వేరే పార్టీలతో కానీ లోపకారిగా కానీ బయట కూడా కానీ ఎలాంటి సంబంధాలు పెట్టుకోము. ఇంకోటి ఏమంటే, ఇంకా రాబోయే స్థానిక ఎన్నికల గురించి మీకు బెంగ పట్టుకున్నది. స్థానిక ఎన్నికల్లో కూడా మీకు మేము మాకు ప్రజాబలం ఉంది. ప్రజా ప్రజాబలం ఉన్నప్పుడు ఏ పార్టీతో పొత్తులు తొత్తులు రహస్య వ్యాపారాలు చేయని అవసరం లేదు. అది వైసీపీకి చెల్లు. పార్లమెంటులో వక్ఫ్ బోర్డు వ్యతిరేకంగా ఓటు వేస్తుంది, అసెంబ్లీలో రాజ్యసభలో బీజేపీ పక్షాన ఓటు వేస్తుంది. ఇది వైసీపీ చెల్లుతుంది. కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ అంటే కాదు, కాంగ్రెస్ పార్టీ కింది నుంచి పై వరకు పార్లమెంట్లో కానీ రాజ్యసభలో కానీ ప్రతి చోట వక్ఫ్ బోర్డుకు కోర్టులో కూడా ఆ బిల్లుకు వ్యతిరేకంగానే మాట్లాడుతున్నాం, మాట్లాడదాం కూడా. ఇవన్నీ వచ్చిన తర్వాత ప్రజలు రాహుల్ గాంధీకి పీఎం చేయాలని, పిసిసి షర్మిలా మేడం గారికి ముఖ్యమంత్రి చేయాలని, అఫ్జల్ ఖాన్ అన్నకు ఈ కడప నగరానికి మంచి ఎమ్మెల్యేగా ఒక మంచి వ్యక్తిగా చూడాలని అనుకుంటున్నారు. అందుకోసం వీళ్ళకి ఎక్కడ లేని భయం బెంగ పుట్టుకొని టీడీపీతో కలిసి ఉన్నారు. ఇంకా ఏమొచ్చేస్తారు అటువంటి దగ్గర మీ దగ్గర ఏదైనా ఆధారం ఉంటే రండి, కలిసి మాట్లాడదాం, ఎక్కడైనా సవాల్ అని నేను ఈ పత్రికాముఖంగా వైసీపీ వాళ్ళకి చెప్పదలుచుకున్నాను.
పార్టీ ముప్పై ఆరో డివిజన్ ఇన్ఛార్జ్గా మాట్లాడుతున్నాను.
ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ నాయకులు కాంగ్రెస్ పార్టీ బీజేపీతో కుమ్మక్కైందని
ఎవరు ఎందుకు అరుస్తారు ఆడ?
కుమ్మక్కైందని లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. కుమ్మక్కైంది ఎవరో మీ మీడియా మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. బీజేపీ వన్ కేంద్రంలో పరిపాలిస్తే మీరు రాజ్యాంగ మీరు అధికారంలో ఉన్నప్పుడు బీజేపీ టూగా ఆంధ్రాలో పరిపాలించారు. బీజేపీ ముస్లిం మైనార్టీ వ్యతిరేకంగా నల్ల చట్టాలు తెచ్చినప్పుడు దానికి మీరు బీజేపీకి సపోర్ట్ చేశారు, ప్రతి చట్టానికి సపోర్ట్ చేశారు. మళ్ళా కాంగ్రెస్ గురించి మీరు మాట్లాడతారు. ఇప్పుడు బీజేపీతో కుమ్మక్కైంది మీరా ఇలా మేమా? గల్లీలో మాత్రము టీడీపీతో మీరు లోపల లోపల లావాదేవీలు జరుపుకుంటున్నారు, కేంద్రాల్లో బీజేపీతో దోస్తి అంటున్నారు. ఇక్కడ చూసేసరికి మళ్ళా కాంగ్రెస్ టీడీపీ రెండు ఒకటైనాయి, వీళ్ళంతా ఒకటే, వాళ్ళు నమ్మద్దు అని ముస్లిం ఓట్ల కోసము లేనిపోని ఆరోపణలు చేస్తూ ఆధారాలు లేకుండా ఇదే ఆధారం పైన మేము సవాల్ విసురుతున్నాం. ఎక్కడికైనా రెడీ. మీరేమైనా ఆధార మీ కాడ ఏమైనా ఆధారాలు ఉంటే నిరూపించగలిగితే, దమ్ము ధైర్యం ఉంటే మా సవాల్ని స్వీకరించండి. మేము టీడీపీతో పొత్తు ఉండామని. మీరు టీడీపీతో పొత్తు ఉండారు, మీ వాళ్ళని టీడీపీ మీ వాళ్ళ కార్పొరేటర్లను టీడీపీలో పంపించారు మీ స్వలాభం కోసం, మీ లాభం కోసం. సెంట్రల్లో బీజేపీతో మీరు దోస్తీ ఉన్నారు కేసులు మాఫీ కోసం. ముస్లింల ఓట్ల కోసం ఈరోజు లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. ముస్లింలు తెలియదా? ఆ రోజుల్లో మీరు బీజేపీ తెచ్చిన నల్ల చట్టాలు మీరు ఓట్లు వేయలేదా? ఎన్ఆర్సీ కానీ ఎన్పిఆర్ కానీ త్రిబుల్ తలాక్ కానీ మీరు ఓట్లు వేసినారా వేయలేదా? ఇది ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఇప్పుడు మీరు చూసి వక్ఫ్ బోర్డుకి మేము వ్యతిరేకము, వక్ఫ్ బోర్డుకి మేము వ్యతిరేకం అంటున్నారు. మీ వ్యతిరేకము పార్లమెంట్లో వ్యతిరేకించారు, ఓకే. వక్ఫ్ బోర్డు గురించి మాట్లాడాలా, సరే మాట్లాడండి, మేము కూడా మాట్లాడతాం. కానీ వక్ఫ్ బోర్డు ఆస్తులు దుబ్బేసినారే, అవి వెనక్కి ఇస్తారా? వక్ఫ్ బోర్డు ఆస్తులు దుబ్బేసినప్పుడు కడప ముస్లిం మైనార్టీ నాయకులు, మత పెద్దలు పోరాడినారు, వాళ్ళ గురించి మీరు కేసులు పెట్టినారు. అప్పుడు ముస్లింలు గుర్తు రాలేదా? అప్పుడు రాజ్యాంగం గుర్తు రాలేదా? ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దుకు మీరు మద్దతు ఇచ్చారు, అప్పుడు రాజ్యాంగం గుర్తు రాలేదా? రైతులకు వ్యతిరేకంగా బీజేపీ చట్టం తెచ్చినప్పుడు అప్పుడు మీరు మద్దతు ఇచ్చాడు, అప్పుడు గుర్తు రాలేదా రాజ్యాంగం? మళ్ళీ మీరు రైతు శ్రామిక పార్టీ అంటారు, రైతులకు వెన్నుపోటు పొడిచారు మీరు. మీరు కూడా కాంగ్రెస్ గురించి మాట్లాడతారు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు సెక్యులర్ పార్టీ. మీలాగా బీ బీజేపీతో బీజేపీ ఉన్నప్పుడు బీజేపీతో, కాంగ్రెస్ ఉన్నప్పుడు కాంగ్రెస్తో పొత్తులు పెట్టుకోం. మేము ఎప్పుడు ఒకటే సింగిల్. ఇప్పుడు అర్థమైంది అనుకుంటా బీజేపీ టీడీపీతో ఎవరు కుమ్మక్కై ఉండారో. టీడీపీ బీజేపీ రెండు ఒకటే కూటమి ప్రభుత్వం. అట్లాంటి బీజేపీతో మీరు లావాదేవీలు జరుపుతున్నారు. అట్లాంటప్పుడు T D P Congress sorry T D P Y C P B J P ముగ్గురు ఒకటే కదా. ఇట్లాంటప్పుడు మిమ్మల్ని ఏమనాలి? బీజేపీ నాయకులని పిలిచాలనా, టీడీపీ నాయకులని పిలిచాలనా, లేదా జనసేన నాయకులని పిలిచాలనా? మీ నాయకుల్ని ముందు మీరు గమనించండి, మీరు ఏ నాయకులో, ఆ తర్వాత కాంగ్రెస్ గురించి మాట్లాడుతారు.
ఓకే.